హాయ్ ఫ్రెండ్స్, అందరికీ భోగి పండగ శుభాకాంక్షలు అండి. ఇంకా నా గొంతు సెట్ అవ్వలేదు, అందుకే బొంగురుగా ఉంది ఏమనుకోవద్దు. ఈ భోగిమంట మా ఇంటి ముందు కూడా వేస్తామండి. ఇంచుమించు మేము రాజమండ్రి వచ్చిన తర్వాత ఒకటి రెండేళ్లకి ఇలా స్టార్ట్ చేసామన్నమాట. మా ఇంటి ముందు కూడా వేసుకుంటే బాగుంటుంది కదా అని. ఎందుకంటే మా మామయ్య గారు వాళ్ళ గుమ్మంలో వేస్తారండి. ఆయన ఇంచుమించు ఒక యాభై సంవత్సరాల నుంచి ఆయనకు అది అలవాటు. అదే పద్ధతిలో మా గుమ్మం ముందు కూడా మేము భోగిమంట వేసుకుంటే బాగుంటుంది కదా అని ఇలాగ భోగిమంటకి మేము అన్నీ రెడీ చేసుకున్నామండి. ఇవి రెడీ చేసుకోవడం కోసం ఈ పొలాలు ఎక్కడి నుంచో తేమండి. మా గార్డెన్లో ప్రూనింగ్ చేస్తాం కదండి, ఆ ప్రూనింగ్ చేస్తున్నప్పుడు వచ్చిన కొమ్మలన్నీ కూడా ఓ పక్కన పెట్టేస్తూ ఉంటాం పొడవుగా కట్ చేసేసి. దాంట్లో పురుగులు గూళ్ళు కట్టుకోవడానికి వాటికి ఉపయోగించేస్తాయి ఉపయోగపడతాయండి ఆ పొలాలు. కొన్నాళ్ళకి అవి బాగా గుల్ల చేసేస్తాయి అన్నమాట, ఎండిపోతాయి అవి, ఇంకా అవి పనికిరావు. అప్పుడు ఇలా భోగిమంట కింద వాడేస్తాము. భోగి పిడకల దండ కూడా వేస్తామండి. నేనైతే చేయలేదు, మా చిన్నప్పుడైతే పెద్ద పెద్ద దండలు, మనం ఎంత పొడవు ఉంటే అంత పొడవు దండలు చేసేసేవాళ్ళం అండి ఫ్రెండ్స్ అందరం కలిసి పోటీగాను. అటువంటిది ఇప్పుడు బజార్ నుంచి కొనుక్కొచ్చి వేసేసాము. ఈ భోగిమంట అయిపోయాకండి ఆ బూడిద కూడా మనం పడేయక్కర్లేదు, చక్కగా మనం మట్టిలో మిక్స్ మిక్స్ చేసుకోవచ్చు. ఈ ముగ్గులు చూసారా, సంక్రాంతి టైంలో అంటే ధనుర్మాసం టైంలోనే వేస్తామండి ఇటువంటి ముగ్గులు, చందమామ ఇవన్నీని. మా పనమ్మాయి వేసిందండి ఈ చిట్టి ముగ్గు, ఆ రంగురంగుల గులాబీలు. ఈ భోగిమంట అంతా అయిపోయాకండి ఆ బూడిదని మనం చక్కగా సాయిల్ మిక్స్లో కలుపుకుంటేనండి మనకి మంచి పోషకాలతో చక్కటి సాయిల్ మిక్స్ ఈజీగా తయారైపోతుందండి. కాబట్టి భోగిమంటలు మనకి మీ ఇంటికి దగ్గరలో ఎక్కడ అందుబాటులో ఉన్న ఆ బూడిద కలెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే భోగిమంట చక్కగా రాజుకున్నాకండి మేము ఆ బూడిదని బొట్టు కింద ఉంచుకునండి ప్రదక్షిణ చేస్తాం అన్నమాట. ఆ భోగిమంట చుట్టూ ప్రదక్షిణ చేసి అమ్మవారికి అదే అండి అగ్నిదేవుడికి నమస్కారం చేసుకుంటాము. ఈ మంట అంతా చివరికి వచ్చాకండి మేము మా మావయ్య గారి ఇల్లు దగ్గరే అని చెప్పాను కదండి, అక్కడికి వెళ్తాం. ఇదిగోనండి మా మావయ్య గారి ఇల్లు ఇదే. ఇక్కడ మా మావయ్య గారు పెద్ద పెద్ద పొలాలతోటి మంట రెడీ చేశారు. ఆయన చాలా శ్రద్ధగా ఎనభై ఐదేళ్ళు సుమారండి ఆయనకి, ఈ వయసులో కూడా చాలా శ్రద్ధగా చేస్తారు. మా ఇంటి దగ్గర మంట కూడా చివరికి వచ్చేసింది. ఇదంతా అయిపోయాకండి ఇంటికి దగ్గరలోనే కోదండ రామాలయం ఉంటుందండి. ఆ కోదండ రామాలయంలో వేడుకలు ప్రతి వేడుక చాలా చక్కగా చేస్తారు. ఈ ధనుర్మాసం వేడుకలన్నీ కూడా చాలా చక్కగా జరిగాయండి. ఇక ఆఖరి రోజు గోదాదేవికి రంగనాథుడికి కళ్యాణం. ఆ కళ్యాణానికి భక్తులందరూ కూడా చక్కగా విచ్చేశారండి. మేమందరం కూడా ఈ భోగిమంటలు ఇవన్నీ అయిపోయాక ఈ వేడుక తిలకించడం కోసం వచ్చామన్నమాట. మా ఇంటికి దగ్గరగా ఉండే ఈ కోదండ రామాలయంలో వేడుకలు ఎప్పుడు అలా నిండుగా ఏవో ఒకటి జరుగుతూ ఉండడం, ఆ సందర్భంగా మేము అక్కడ హాజరు కావడం, నాకు తోచిన మొక్కలు అక్కడ పంచిపెట్టడం, ఇవన్నీ మాకు మా ఇంటికి దగ్గరగా ఇంత చక్కటి ఆలయం లభించడం, పెద్దల నుంచి పిల్లల వరకు అందరూ కూడా వచ్చి ఇక్కడ కార్యక్రమాల్లో ఆనందంగా పాలు పంచుకోవడం, ఇదన్నీ కూడా చాలా చాలా సంతోషంగా అనిపిస్తుందండి. మరి మీరందరూ కూడా ఈ పండగ సందర్భంగా చక్కగా ఉల్లాసంగా కాలక్షేపం చేస్తూ గుళ్ళు గోపురాలు చూస్తూ ఆనందంగా గడుపుతున్నారని కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా పండగ శుభాకాంక్షలు అండి. సర్వే జన సుఖినో భవంతు.